ఒంట్లో నీరసాన్ని తగ్గించి అప్పటికప్పుడు ఎనర్జీ రావడానికి ఎంతో ఉపయోగపడే సగ్గుబియ్యం జావ ఎలా తయారు చేయాలనేది ఈ వీడియోలో చూద్దాం. చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. మనం నీరసంగా ఉన్నప్పుడు లేదా వేడి చేసి మనం ఇబ్బంది పడుతున్నప్పుడు ఈ సగ్గుబియ్యం జావ తాగితే చాలా హెల్తీగా ఉంటుందన్నమాట. ఇది ఎలా చేయాలనేది చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి 1 లీటర్ వాటర్ తీసుకున్నాను. దానిలో ఒక 2-3 స్పూన్లు సగ్గుబియ్యం వేసుకున్నాను. నేను సన్నటి సగ్గుబియ్యం వేసుకున్నాను. ఇవి త్వరగా ఉడికిపోతే వీటిని ఒక 5 నిమిషాలు ఉడికించుకుందాం. అదే లావు సగ్గుబియ్యం అనుకోండి, ఒక 15-20 నిమిషాలన్నా పడుతుంది. ఇది సన్న సగ్గుబియ్యం కాబట్టి ఒక 5 నిమిషాల్లో అయిపోతుంది. ఇప్పుడు ఈ మాత్రం ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు దీనిలో సేమియా వేసుకోవాలి. సేమియా ఒక చిన్న కప్పు వేసుకుంటే సరిపోతుంది. వీటిని కూడా ఒక 5 నిమిషాలు ఉడికించుకుందాం. ఇవి కూడా త్వరగానే ఉడికిపోతాయి. చూడండి, ఈ మాత్రం ఉడికితే సరిపోతుంది. ఇంకా మిగతా కొంచెం తర్వాత ఉడుకుతుంది. మనం ఇంకా కాసేపు ఉడికించుకుంటాం కాబట్టి ఆ మిగతా అది కూడా ఉడికిపోతుంది. ఇప్పుడు దీనిలో బెల్లం తరుగు వేసుకోవాలి. ఈ బెల్లం మన టేస్ట్ని బట్టి, మన ఇంట్లో తినే వాళ్ళని బట్టి ఎక్కువ తక్కువ సరి చూసుకుని వేసుకోవాలి. దీన్ని కరిగే వరకు ఉడికించుకోవాలి. ఈ కరిగే లోపు మనకి సగ్గుబియ్యం ఇంకా సేమియా కూడా కొంచెం ఏమన్నా పలుకు అనేది ఉంటే అవి కూడా ఉడికిపోతుంది. చూశారు కదా, దీనిలో యాలక్కాయల పొడి వేసుకోవాలి. బెల్లం కరిగిపోయింది కాబట్టి యాలకుల పొడి వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇప్పుడు వేరొక పాత్ర పెట్టుకుని దానిలో కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు జీడిపప్పులు వేసుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ మనకు కావాల్సినన్ని వేసుకుని వేయించుకోవచ్చు. కావాలంటే బాదం పప్పు వేసుకోవచ్చు, పిస్తా ఏవైనా వేసుకోవచ్చు. నేను జీడిపప్పు ఇంకా కిస్మిస్లు వేస్తున్నాను.
అవి వేగినాయి కదా కిస్మిస్లు, ఇంకా గుమ్మడి గింజలు, పుచ్చగింజలు ఇవి కూడా వేస్తున్నాను. మన ఇష్టం ఏవైనా వేసుకోవచ్చు. ఈ కిస్మిస్లు వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఆ వేడికి అవి మంచిగా ఫ్రై అయిపోతాయి. పైకి ఉబ్బుతాయి కిస్మిస్లు. ఈ గుమ్మడి గింజలు, పుచ్చగింజలు కూడా త్వరగానే ఫ్రై అవుతాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్నా కదా డ్రై ఫ్రూట్స్ది, ఇది కూడా కొద్దిగా చల్లారింది. దీన్ని చల్లారనివ్వాలి, ఒక 5-10 నిమిషాలు చల్లారనివ్వాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత 5-10 నిమిషాలు చల్లారనివ్వాలి. ఇప్పుడు కాచి చల్లార్చిన పాలు పోసుకోవాలి. మనం పాలు విరిగిపోకుండా, పాయసం విరిగిపోకుండా, బెల్లం పాయసం విరిగిపోకుండా ఉండాలంటే ఈ విధంగా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక 5-10 నిమిషాలు చల్లారనిచ్చి అప్పుడు కాచి చల్లార్చిన పాలు పోసుకోవాలి. అలాగైతేనే పాలు విరగకుండా ఉంటాయి, పాయసం కూడా చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, ఈ మాత్రం ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవాలి. మనం నేతిలో వేయించుకున్నాం కాబట్టి నెయ్యి, ఇంకా బెల్లం, డ్రై ఫ్రూట్స్, సగ్గుబియ్యం ఇవన్నీ హెల్త్కి మంచిది కాబట్టి మనకి చాలా ఎనర్జీ వస్తుంది అన్నమాట. నీరసము, ఇంకా నీరసంగా ఉన్నప్పుడు, నిస్సత్తువ, ఎనర్జీ లేకుండా ఉండడం, కాళ్ళు చేతులు వణికినట్టు, నీరసంగా కళ్ళు తిరుగుతున్నట్టు అలా ఉన్నప్పుడు చాలా నీరసంగా ఉంటుంది కదా, అలాంటప్పుడు ఈ జావా చేసుకుని తాగితే అప్పటికప్పుడు ఎనర్జీ వస్తుంది, చాలా శక్తిగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా, నేను ఈ మాత్రం లూజ్గా చేసుకున్నాను అనమాట, వాటరీగా ఉండాలనేసి మనం గ్లాసుల్లో పోసుకుని తాగేటట్టుగా, మనం గట్టిగా చేసుకోకుండా లూజ్గా. సగ్గుబియ్యం జావా అన్నాను కాబట్టి మనకు జావలాగానే ఉండాలి కాబట్టి ఆ మాత్రం వాటర్ ఉండాలి. చూసారు కదా, ఎంతో ఎనర్జీనిచ్చి నీరసం, నిస్సత్తువ నుండి తప్పించి సగ్గుబియ్యం పాయసం ఈజీగా ఎలా చేసుకోవచ్చు అనేది చూసాం కదా. ఈ విధంగా ఇంత జారుగా ఉంటే సరిపోతుంది. చిక్కగా ఉంటే అంత అనిపించదు, మనకి వేడి తగ్గుతుంది, ఒంట్లో వేడంతా తగ్గుతుంది, ఇంకా నీరసం కూడా తగ్గుతుంది. అలాగే పాలు మాత్రం విరిగిపోకుండా ఉండాలంటే మనం స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక 5-10 నిమిషాలు అలా ఉంచి కాచి చల్లార్చిన పాలు పోసుకోవాలి. అప్పుడే బెల్లం ఉంటుంది కాబట్టి పాలు విరిగిపోయే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. అందువల్ల కాచి చల్లార్చిన పాలు పోసుకోవాలి. అలాగే కొద్దిసేపు 5-10 నిమిషాలు అలా ఉంచి దానిలో ఈ కాచి చల్లార్చిన పాలు పోసుకోవాలి. చూశారు కదా, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే please like, share, subscribe my channel. Thank you for watching.